హాయ్ ఫ్రెండ్స్, మా పాప కువైట్ వదిలేసి ఇండియాలో చదువుకోవడానికి వెళ్ళిపోతోంది. అంటే ఇంకా ఇప్పుడల్లా కువైట్కి రాదు. అందుకని తనకు ఎంతో ఇష్టమైనటువంటి చికెన్ dum Biriyani చేస్తున్నాను. దాన్ని యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయాలనుకుంటున్నాను, అందుకే వీడియో తీస్తున్నాను. చికెన్ dum బిర్యానీకి కావాల్సినవి ఏంటో ముందు మనం చూద్దాము. దానికి కావాల్సినటువంటివి చికెన్ కావాలి, కొత్తిమీర, బియ్యము మనము కడిగి నానపెట్టేసుకున్నటువంటి బియ్యం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, టమోటాలు కట్ చేసుకున్నవి సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర, చికెన్ మసాలా, అలాగే మనము బిర్యానీలో ఏమైతే వేస్తామో ఆ బిర్యానీ దినుసులన్నీ తీసుకోవాలి, అంటే మసాలా దినుసులన్నీ తీసుకోవాలి. బిర్యానీలోకి ఎప్పుడూ కూడా ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసినవే తీసుకోవాలి. అదేవిధంగా సరిపడేంత ధనియాల పొడి, ఒక నిమ్మకాయ బద్ద, సన్నగా పొడవుగా కట్ చేసినటువంటి పచ్చిమిరపకాయలు, కారం పొడి, పసుపు పొడి, కొద్దిగా మిరియాల పొడి, పెరుగు, పుదీనా, నూనె, ఉప్పు, కలర్ పౌడర్. అంటే మనకు ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ పౌడర్ తీసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు. dum బిర్యానీని రెండు రకాలుగా చేయవచ్చు. మనము ఎక్కువగా టైం లేనప్పుడు, మనకు త్వరగా అయిపోవాలనుకున్నప్పుడు ఈ పద్ధతిలో చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి చికెన్ తీసుకోవాలి, అంటే కలుపుకోవడానికి వీలుగా ఉండాలి. ఇప్పుడు అందులో పసుపు, కారం, ధనియాల పొడి, చికెన్ మసాలా, ఉప్పు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి కలుపుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పెరుగు వేసుకొని కూడా కలుపుకోవాలి. అంటే నేను ఇక్కడ కొలతలు చెప్పట్లేదు, ఎందుకంటే కొంతమంది ఎక్కువ చేసుకుంటారు, కొంతమంది తక్కువ చేస్తారు. కాబట్టి కొలతలు అనేది మీ ఇష్ట ప్రకారం వేసుకోవాలి. చివర్లో కొద్దిగా నిమ్మకాయ రసం పిండాలి. నేనైతే పది మందికి చేస్తున్నాను కాబట్టి దాని ప్రకారం నేను చేస్తున్నాను. మీరు కొంతమంది కారం ఎక్కువగా తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది కారం తక్కువగా తినేవాళ్ళు ఉంటారు. మీ టేస్ట్ని బట్టి మీరు యూస్ చేసుకోవచ్చు. Dum Biriyani అంటే ఖచ్చితంగా పైన ఆనియన్స్ ఉండాలి, కాబట్టి ఆనియన్స్ మనకు బ్రౌన్ కలర్లో కావాలి. అందుకని ముందుగా మనం నూనె బాగా వేడైన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలన్నీ అందులో వేసి వే బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని నూనెలోంచి సపరేట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని గిన్నెలోకి తీసేటప్పుడు బాగా డ్రైగా ఉండేటట్లు చూసుకోవాలి. నూనె ఎక్కువగా ఉందంటే అవి అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు ఇదే నూనెలో ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ వేయాలి. ఇదే నూనెలో వేసి చేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. కరివేపాకు లేకుండా అసలు కూరే ఉండదు, అందుకే కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఆ తర్వాత కొంచెం సేపు మూత పెట్టి ఉడికించుకోవాలి. చికెన్ సగం ఉడికిన తర్వాత అందులోకి కొద్దిగా టమాటో ముక్కలు వేసుకోవాలి. అంటే దాంట్లోకి ఎన్ని సరిపోతాయో అంత మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు చికెన్ అయిపోవచ్చింది కాబట్టి మనం సపరేట్గా అన్నం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు అన్నం ఉడికించుకోవాలంటే మనకు నీళ్లు కావాలి, అందుకని ఎసరికి నీళ్లు పట్టుకొని అందులో మనం ఇంతకుముందు చూసినటువంటి అన్ని మసాలా దినుసులు అందులో వేసేయాలి. అలాగే కొద్దిగా నూనె వేయాలి, దానికి సరిపడేంత ఉప్పు వేయాలి. ఆ తర్వాత కొద్దిగా పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు.
కొద్దిగా జీలకర్ర కూడా వేయాలి. అన్నాన్ని పూర్తిగా ఉడికించకూడదు, సగం ఉడికితే చాలు. అప్పుడు అన్నం నీళ్ళ నుంచి సపరేట్గా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నాన్ని సపరేట్ చేసుకున్న తర్వాత ముందుగా అదే పాత్రలోకి కింద కొద్దిగా మనము వైట్ రైస్ వేసుకోవాలి. ఆ తర్వాత దానిపైన కొద్దిగా కలర్ పౌడరు, కొద్దిగా మనం వేపుకున్నటువంటి ఆనియన్స్, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా కలపాలి. దానిపైన మనము ఉడికించుకున్నటువంటి చికెన్ వేయాలి. మళ్ళీ చికెన్ పైన వైట్ రైస్ వేయాలి. వైట్ రైస్ పైన మళ్ళీ ఇదే విధంగా ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర అన్నీ వేయాలి. కావాలి అనుకునే వాళ్ళు జీడిపప్పు కూడా వేపి వేసుకోవచ్చు. దమ్ బిర్యానీని ఇలాగే కాకుండా మరో విధంగా కూడా చేసుకోవచ్చు. నాకు ఎక్కువ టైం లేనప్పుడు ఈ విధంగా చేస్తూ ఉంటాను. ఎప్పుడు బయట వీడియోలు, షాపింగ్ వీడియోలో పెడుతున్నాను, అందుకే ఈరోజు కుకింగ్ వీడియో పెట్టాలనుకున్నాను, అందుకే ఈ వీడియో పెడుతున్నాను. వైట్ రైసు, దానిపైన చికెను, మళ్ళీ వైట్ రైసు అంతా వేసేసి అయిపోయిన తర్వాత మిగిలినటువంటి ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర అన్నీ కూడా మళ్ళీ పైన వేసేసి దాన్ని కాసేపు మూత పెట్టి అలాగే ఉంచేయాలి. అంటే మనకు సగమైన అన్నము పూర్తిగా అవ్వాలి. ఇప్పుడు dum Biriyani రెడీ అయిపోయింది. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.